హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Kakinada జిల్లా Kakinada టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని Kakinada జిల్లా Kakinada టౌన్ నుంచి నానిగారు అయితే మనకి వీడియో పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల పెరు క్రాస్కి చెందిన పిల్లలని, అలాగే ఒక పెట్టని, దీని యొక్క రంగు వచ్చేసి కాకి అండి. ఈ పెట్టని ఒక పెట్ట వచ్చేసి పెట్టారు, దీని యొక్క రంగు వచ్చేసి కాకి అండి. ఇది పెట్ట యొక్క రంగు. ఒక పుంజు అయితే కనుక అమ్మకానికి పెట్టారండి. దీని రంగు వచ్చి పచ్చకాకి అండి. ఒక పెట్టని పుంజును పెట్టారు. పెట్ట యొక్క రంగు వచ్చేసి కాకి, పుంజు యొక్క రంగు వచ్చేసి పచ్చకాకండి. అలాగే ఈ పిల్లల యొక్క మదర్ ఫాదర్ ఫోటోను కూడా, అంటే మీకు వీడియోలో చూపించినటువంటి ఫొటోస్లో ఉండేటివి మాత్రమే మదర్ ఫాదర్ అండి. మిగతా రెండు వీడియోలో ఉండేవి మాత్రం నేను అంటే కాకి పచ్చకాకి పుంజు అని చెప్పాను కదండి, పచ్చకాకి పుంజు అలాగే కాకి పెట్టండి. ఇవి వీటినైతే వీడియోలు పెట్టాను. అలాగే ఫొటోస్లో ఉన్నవి మాత్రమే ఈ పిల్లల యొక్క మదర్ ఫాదర్ అండి. అది కూడా కాకి పెట్ట, అలాగే రంగు అయితే చెప్పలేదండి, పుంజు యొక్క రంగు చెప్పలేదు, కానీ అది పెరు క్రాస్ పుంజుగా చెప్తున్నారు, పెరు ఫస్ట్ జనరేషన్ పుంజుగా చెప్తున్నారు. సో వీటి వచ్చిన పిల్లలు వచ్చేసి మొత్తం 9 పిల్లలు అండి ఇవి. వీటి యొక్క వయసు వచ్చేసి 50 రోజుల వయసు చెప్తున్నారు. పిల్లల యొక్క వయసు వచ్చేసి 50 రోజులు చెప్తున్నారు. 9 నెలల 9 పిల్లలు అండి మొత్తం కలిపి. సో ఈ 9 పిల్లల యొక్క ధర వచ్చేసి, అంటే ఒక్కొక్క పిల్లల యొక్క ధర వచ్చేసి 1000 రూపాయలు చెప్తున్నారండి. 9 పిల్లలు వచ్చేసి 9000 రూపాయలు చెప్తున్నారు. ఆ ఫోటోలో ఉన్నటువంటి పుంజుకి పెట్టకబడిన పిల్లలు ఇవి. 9 పిల్లల ధర వచ్చేసి 9000 రూపాయలు చెప్తున్నారు. 9000 రూపీస్గా ఈచ్ వన్ చిక్కు వచ్చేసి 1000 రూపీస్ చెప్తున్నారు. మొత్తం కలిపి 9000 చెప్తున్నారండి. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు ఈ పిల్లల యొక్క ధరలో. అలాగే పుంజు యొక్క విషయానికి వస్తే కనుక, అంటే పచ్చకాయ పుంజు యొక్క విషయానికి వస్తే కనుక, దీనికి ఎత్తు వచ్చేసి 23గా చెప్తున్నారండి. హైట్ వచ్చి 23గా చెప్తున్నారు. బరువు వచ్చేసి 3.5 కేజీ చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 కేజీ నుంచి 4 కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారు. పుంజు యొక్క బరువు 3.5 to 4 kg బిలోగా ఉంటుంది చెప్తున్నారు. అలాగే వయసు వచ్చేసి 12 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ పచ్చకాయ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 6000 రూపాయలు చెప్తున్నారండి. 6000 రూపీస్గా చెప్తున్నారు దీని యొక్క కాస్ట్. ఇక పెట్టండి, కాకి పెట్టది. ఈ పెట్ట యొక్క ఎత్తు వచ్చేసి 21గా ఉంటుంది చెప్తున్నారు ఫ్రెండ్స్. హైట్ వచ్చి 21గా చెప్తున్నారు. బరువు వచ్చి 2.5 కేజీ పైనే ఉంటుంది చెప్తున్నారండి. 2.5 కేజీ అబోవ్గా ఉంటుంది చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి ఈ పెట్ట వయసు 12 నెలల వయసు గల పెట్టగా చెప్తున్నారండి. 12 మంత్స్గా దీని ఒక ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ కాకి పెట్ట ధర విషయం తీసుకుంటే కనుక 3000 రూపాయలు చెప్తున్నారండి. 3000 రూపీస్గా దీని కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ధరలో కూడా కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారండి. అంటే పుంజు యొక్క ధర, పెట్ట యొక్క ధరలో కూడా కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఇకపోతే ఈ పుంజు పెట్ట ఆ 9 పిల్లలు కలిపి తీసుకున్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, నేనైతే నాన్నగారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని, అలాగే వీలైనంత వరకు KAKINADA చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, KAKINADA టౌన్ కానివ్వండి, KAKINADA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే దూరంగా ఉన్నా సరే లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే మీకు బాగుంటుందని చెప్తున్నానండి. అంతేకాకుండా లైవ్లో వస్తే కొద్దిగా మీరు కూడా సాటిస్ఫై అవుతారు. మనం పెట్టే ధరకి క్వాలిటీ ఉందా లేదా చూసుకుని మీరు తీసుకుంటే బాగుంటుందని మా ఉద్దేశం కూడా. కాబట్టి దయచేసి మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రం ప్రయత్నించండి. నేనైతే నెంబర్ను ఎలాగో డిస్ప్లే చేస్తాను కాబట్టి ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేసిన విషయాలు పూర్తిగా మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.